జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డిని రాజకీయంగా ఎదుర్కోలేక చరిత్ర పుటల్లో నిలిచిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు వివాదంలో తలెత్తిన సంఘటనపై ప్రభుత్వం నీచ రాజకీయాలు చేస్తోందని వైసీపీ పార్టీ మండల కన్వీనర్ తమ్మన శ్రీనివాస్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలోని చొప్పెళ్ల గ్రామంలో మండల వైఎస్ఆర్సీపీ కాపు నేతల సమావేశం నిర్వహించారు. దీనికి తమ్మన శ్రీను అధ్యక్షత వహించగా జిల్లా కాపు సంఘం అధ్యక్షుడు చల్లా ప్రభాకర్రావు, ఎంపీపీ తోరాట్ లక్ష్మణరావు, జడ్పీటీసీ తోరాట్ సీతామహాలక్ష్మి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ్మన మాట్లాడుతూ జగ్గిరెడ్డికి జాతీయ నాయకులు చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్న మహనీయులపై అపారమైన గౌరవం ఉందన్నారు. చెముళ్లంక బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన కాపు కళ్యాణ మండపానికి జగ్గిరెడ్డి సూచనల మేరకే శ్రీకృష్ణదేవరాయలు పేరు పెట్టామన్నారు.
ఈరోజు ఆలమూరు మండలం జడ్పీటీసీ సభ్యులు సీతారామ సారీ ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలందరికీ, మరి ముఖ్యంగా కాపు నాయక సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మరి గత నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం, మరి కొత్తపేట నియోజకవర్గంలో అందరూ కూడా గమనిస్తున్నారు, కాపు సోదరులకి, మరి దళితులకి, మరి బీసీ వర్గాలకి మరి ఎటువంటి వివాదాలు కానీ మనస్పర్ధలు కానీ తీసుకొస్తున్న సభ్యులు ఎవరన్నది ఒకసారి గమనించాల్సి వస్తున్నాం. ఎంచేతంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరంన్నర కాలం అవుతుంది. మరి ఏం చేసిందన్నయ్య అని చెప్పుకుంటాకే వాళ్ళకి ఏమి లేక ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఒక కోనసీమ టైగర్ని బట్టి చిర్ల జగ్గిరెడ్డి గారు అంచు అంచులుగా ఆయన ఎదుగుతున్న ఎదుగుతున్న చూసి ఇక కూటమి సభ్యుల గ్రాఫ్ పడిపోతున్న దాన్ని చూసి తట్టుకోలేక మరి ఈ జగ్గిరెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన మరి కాపు సోదరులు అనాలో ఏమన్నా తెలియదు వాళ్ళని. మరి కూటమి నాయకుల్లో మరి మరి అన్న పెద్దలు మాట్లాడారు. ఒక ఒక శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం పెట్టినప్పుడు పెద్ద పెద్ద మండలంలో కానీ నియోజకవర్గ నాయకులు ఉన్నారు. కనీసం తెలియపరచను జగ్గిరెడ్డి గారు బాగానే ఉండే నాయకులు తెలియపరిచి మరి మా నాయకుడు జగ్గిరెడ్డి, మరి ఎప్పుడూ కూడా జగ్గిరెడ్డి గారు మాకు ఒక కులానికి కానీ లేకపోతే దేనికి వ్యతిరేకంగా కాదు. మా వంగవీటి రా రాధా వచ్చినప్పుడు కూడా జగ్గిరెడ్డి గారు మమ్మల్ని అందరూ పిలిచి దగ్గరుండి విగ్రహాలని అక్కడ ఎక్కడైనా ఓపెనింగ్ వెళ్ళి వెళ్ళేవాళ్ళు, అందరూ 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 పిలిచేవాళ్ళు. కానీ ఈరోజు ఎంత దుర్మార్గ చర్య అంటే మాకు మాకు చిచ్చు పెట్టి ఏదో బుర్ర జల్దామని చెప్పి జగ్గిరెడ్డి మీద చూస్తున్నారు. ఇది ముమ్మాటికి మా పెద్దలు ప్రభాకర్ చెప్పినట్టు మా కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్
కార్యకర్తలకు అందరికీ కూడా, కాపు సామాజిక వర్గం చెందిన కాపులందరికీ కూడా నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న థర్టీ ఫస్ట్ నాడు జగ్గిరెడ్డి గారు ఏదో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెట్టడానికి కుదరదని అన్నట్టు, అలాగే శ్రీకృష్ణదేవరాయలు గారిని అనుమానించిన అవమానించినట్టు చిత్రగించిన కాపు సామాజిక వర్గం చెందిన నాయకులకి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఏ విగ్రహానికి కూడా పెట్టడానికి సహకరించే వ్యక్తి తప్ప సహకరించిన వ్యక్తి మాత్రం కాదని ఈ కుటుంబ నాయకులకి అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో విగ్రహాలు పెట్టున్నాడు ఆయన, ఓపెనింగ్లు కూడా చేసి ఉన్నాడు ఆయన. మొన్న శ్రీకృష్ణదేవరాయలు కళ్యాణ మండపం ఉండగా అక్కడ పెట్టుకునే విగ్రహాన్ని తీసుకొచ్చి మూడు రోడ్ల జంక్షన్లో కళ్యాణ మండపం పక్కన కళ్యాణ మండపాలు ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, వివిధ అన్ని రకాల వ్యాపారస్తులు గట్టా అరటికాయ మార్కెట్కి వెళ్ళి సైకిళ్ళు అన్నీ కూడా తిరిగి రోడ్డులో మయంగా పెట్టడానికి కాదు.
శ్రీకృష్ణదేవరాయ విగ్రహం గురించి, దాని మీద ఉండే వివాదాస్పదం గురించి ఆలమూరు మండలం జడ్పీటీసీ గారు ఇంట్లో మండలాధ్యక్షులు తమ్మన సీన్ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఏర్పడటం జరిగింది. దీని మించివలే ఈ వివాదాస్పదమైంది ఏంటని చెప్పేసి మేము కూడా ఎంక్వైరీ చేసాం. ఏం చేద్దంటే కాపు విగ్రహం అనేది పెడుతుంటే ప్రతి కాపోడికి కూడా పార్టీలో ఎలాగున్నా ఇది ఎందుకు ఆపుతున్నారు అనే ఆవేశం అనేది ఏర్పడుతుంది. కానీ ఇది సిర్ల జగ్గిరెడ్డి గారు గత ఇప్పుడే కాదు పది సంవత్సరాల క్రితం నుంచి కూడా అక్కడ ఒక స్థలం అనేది తీసుకుంటే ఆ స్థలం ఎదర ఒక పోరంబోకు కింద ఉంటే ఆ పోరంబోకునంతా కూడా ఆక్రమించి కొంతమంది అందులో మకాం వేయటం జరిగింది. ఆ మకాంలన్నీ కూడా ఒక ఇద్దరు కాపు సోదరుల్ని, వాళ్ళ పేర్లు ఎందుకు మళ్ళీ వాళ్ళని కూడా వెళ్ళేస్తారు వీళ్ళు, వాళ్ళ ద్వారా వాళ్ళకి లబ్ధి పొందేలాగా డబ్బు ఇచ్చి ఆ పరిసర ప్రాంతం అంతా కూడా శుభ్రం చేసి దాన్ని అందంగా తీర్చిదిద్ది అక్కడ యాక్సిడెంట్ అయ్యే ప్రదేశాన్ని చాలా చక్కగా తయారు చేసినటువంటి వ్యక్తి అక్కడ సిర్ల జగ్గిరెడ్డి గారు. అప్పుడు అక్కడ కాలనీ వాసులంతా కలిపి దాన్ని చాలా శుభ్రంగా చూసుకుంటున్న విధంగా చేస్తుంటే కొద్ది రోజుల తర్వాత అల్లూరి సీతారామరాజు బొమ్మోడు తయారు చేసి అక్కడ పెడతానని వస్తే ఈ కాలనీ వాళ్ళంతా కూడా ఏమన్నా జగ్గిరెడ్డి గారు ఇది ఎలా జరుగుతుందంటే అందరూ కలిపి దాన్ని వాళ్ళకి చెప్పి అది పట్టుకెళ్ళి వేరే దుక్కును పెట్టడం జరిగింది. అదేవిధంగా పూలే గారు విగ్రహం పెడతానన్నారు, అలాగే మన సోమసుందర్ రెడ్డి గారి విగ్రహం పెడతానన్నారు. దేనికి అనుమతులు లేకుండా దాన్ని అక్కడ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయని ఆ స్థలాన్ని అలాగే ఉంచాలని చెప్పి అక్కడ ప్రజానీకం, దాంతోపాటు మన జగ్గిరెడ్డి గారు కూడా కోరటం.